Thank you friends, meta న్యూస్ని 100K చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, tirumala laddu తయారీలో కల్తీ వివాదం పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఏపీ రాజకీయాలన్నీ ఇప్పుడు లడ్డూ చుట్టే తిరుగుతున్నాయి. తిరుపతిలో లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో కల్తీ జరిగిందని కేంద్రం నిర్ధారించిన తర్వాత దానికి గల కారణాలను వెలికి తీస్తున్నారు. కల్తీ గుట్టురట్టు చేసేందుకు, అక్రమార్కుల భర్తం పట్టేందుకు సిట్ టీం ప్రయత్నాలు ప్రారంభించింది. టీటీడీ లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ అధికారుల బృందం విచారణ ప్రారంభించింది. 3 రోజుల పాటు సిట్ విచారణ సాగనుంది. కల్తీ నెయ్యి వ్యవహారం, ఏఆర్ డైరీ వ్యవహారంపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేయనుంది SIT. IG Sarvashreshtha Tripathi, DIG Gopinath Jatti నేతృత్వంలో 9 మందితో ఏర్పాటైంది సిట్. సాధారణ వెజిటబుల్ ఆయిల్ కల్తీ అంటే వనస్పతి, పామ్ ఆయిల్ లేదా గేదె నెయ్యి వంటివైతే ఇంత పెద్ద సమస్య వచ్చేది కాదు. కానీ బీఫ్, చేప, పంది కొవ్వు నూనెలకు కలిసిందని చెప్పడం వివాదాన్ని మరింతగా పెంచిందని చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా tirumala ladduకి విశిష్టమైన స్థానం ఉంది. లడ్డూ తయారు చేయడానికి పదార్థాలన్నీ కొలతల ప్రకారం తీసుకుంటారు. శనగపిండి, చక్కెర, జీడిపప్పు, యాలకులు, ఆవు నెయ్యి, కలాకంద, ఎండు ద్రాక్ష వినియోగిస్తారు. వీటి నాణ్యతను బట్టే లడ్డూ నిలవ ఉండే సామర్థ్యం ఉంటుంది. tirumala laddu ప్రసాదానికి 2009లోనే భౌగోళిక గుర్తింపు లభించింది. పేటెంట్ హక్కులు TTD మాత్రమే ఉన్నాయి. tirumala ladduకి సాటి రాగల ప్రసాదం మరొకటి లేదంటారు. ఒకప్పుడు తిరుమలలో ఏ మాడవీధిలో తిరిగినా పోటు నుంచి వచ్చే లడ్డూ గుమగుమలు భక్తుల్ని మైమరపింపజేసేవి. లడ్డూ నుంచి వచ్చే నెయ్యి సువాసన పీల్చితే చాలు అద్భుతమైన అనుభూతి కలిగేది. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో నాణ్యతను పక్కన పెట్టారు. శ్రీవారి లడ్డూ ఎలా తయారు చేసి ఇచ్చినా స్వీకరిస్తారనే నిర్లక్ష్య ధోరణి నాటి పాలక మండలిలో కనిపించింది. నాసిరకం సుగంధ ద్రవ్యాలు, డ్రై ఫ్రూట్స్ వాడారు. దీంతో పాటు సిబ్బందికి నాణ్యతపైన అనుమానాలు వచ్చినా అధికారులు పట్టించుకోలేదు. శ్రీవారి ఆలయంలో రోజుకు 3.5 లక్షల లడ్డూలు తయారు చేస్తారు. 14 టన్నుల ఆవు నెయ్యి అవసరమవుతుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడితేనే లడ్డూ సువాసన బాగుంటుంది. లడ్డూలో వాడే నెయ్యి విషయమై పోర్టు సిబ్బంది గుర్తించి అధికారుల్ని అలర్ట్ చేసినా వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల లడ్డూ నాణ్యత తగ్గింది. లడ్డూ తయారు చేసేటప్పుడు తమకు అసలు సువాసన వచ్చేది కాదని సిబ్బంది చెప్తున్నారు. తిరుమల ఆలయ మాజీ ప్రధానార్చకులు రమణ దీక్షితులు సైతం లడ్డూని చేత్తో పట్టుకున్న వాసన ఉండేది కాదని, తాము ఏమీ చేయలేని దుస్థితిలో ఉండిపోయేవాళ్ళమని ఆవేదన వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యిని పంపి శ్రీవారికి ద్రోహం చేశారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. పైగా వైసీపీ నేతలు కల్తీ నెయ్యి వల్ల కాదని ఆవు వల్లని ఆవు పైన నెపం నెట్టేసే ప్రయత్నం చేశారు. మాజీ సీఎం జగన్ సైతం లడ్డూ తయారీలో వాడిన కల్తీ నెయ్యికి తాము కారణం కాదు, పాలిచ్చే ఆవు తినే పోషకాహారాల లోపం కారణమని వైసీపీ నేతలు కొత్త భాష్యం చెప్పారు. దీనిపైన సోషల్ మీడియాలో సెటైర్లు కూడా వేస్తున్నారు. బహిరంగ మార్కెట్ కంటే అతి తక్కువ ధరకు నెయ్యి సరఫరా సాధ్యమా? అసలు నెయ్యి ధర తక్కువగా ఉందంటేనే నాణ్యత పైన అనుమానాలు రావాలి. కానీ నాటి పాలక మండలి సభ్యులు దీనిపైన ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయకపోవడం ఏంటి? నెయ్యి టెండర్లలో పాల్గొనే డైరీకి కనీసం 4 లక్షల లీటర్ల పాలను ప్రాసెస్ చేసే సామర్థ్యం ఉండాలి. తమ మార్కెట్ కెపాసిటీ కంటే 8 టన్నుల నెయ్యి అదనంగా ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉండాలని నిబంధనల్ని సడలించారు. కంపెనీ టర్నోవర్ కూడా ఏడాదికి 250 కోట్లు ఉండాలి. కానీ దానిని 150 కోట్లకు తగ్గించడం అనేక అనుమానాలకు ఆస్కారం ఇచ్చింది. టీటీడీ అంటే వ్యాపార సంస్థ కాదు, కోట్లాది మంది భక్తుల నమ్మకానికి భక్తికి సంబంధించింది. నెయ్యి ధర తగ్గించి నాణ్యత లేకపోయినా పర్వాలేదని ఎవరైనా చెప్పారా? భక్తులకిచ్చే లడ్డూని నాసిరకంగా తయారు చేయటం క్షమించరాని నేరం అంటున్నారు భక్తులు. దీనిపైన విచారణ జరిపించి బాధ్యులను శిక్షించాలని, తిరుమలలో అలాంటి వారికి పనిచేసే అవకాశం కూడా లేకుండా చెయ్యాలి అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. అండ్ మీరు చేసిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.